మనకు పది నుండి పదహారున్నర మీటర్ వరకు వెడల్పు చేశాం సార్ ఇక్కడ మనం వెడల్పు చేసిన క్రాస్ సెక్షన్ సార్ ఇది వెడ్ బిడ్ పదహారున్నర మీటర్ సార్ వన్ టు వన్ స్లోప్ సార్ పైన నలభై నాలుగు పాయింట్ మూడు మీటర్ల స్లోప్ తో చేసుకుంటున్నాం సార్ ఇక్కడ రెండు ఎల్లో ఫ్లాగ్స్ మధ్యలో టోటల్ కంప్లీట్ చేశాం సార్ అక్కడ మనకు వైట్ ఫ్లాక్ కనిపిస్తుంది కదా సార్ ఇక్కడ నుండి ఇక్కడ దాకా పూర్వం ఉన్న పది మీటర్లు బెడ్ ఇంతకుముందు పదమూడు వందల నుండి పద్నాలుగు వందల దాకా క్యూసెక్స్ లకు నీళ్లు తీసుకున్నాం సార్ మనం పైన రెండు వేల రెండు వందల నుండి రెండు వేల దాకా తీసుకుంటూ ఇక్కడికి తీసుకొచ్చి రాగలపాడు పంపింగ్ స్టేషన్ దాకా తెచ్చి ఇప్పుడు ఈ పదహారు పాయింట్ ఐదు మీటర్ల పుష్ అవుతుంది సార్ ఇప్పుడు మనం మూడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్స్ నీళ్ళని తీసుకుంటాం సార్

ఇది వైడనింగ్ తమరు లాస్ట్ టైం రైన్ గన్స్ వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేస్తే థర్టీ సెవెన్ పర్సెంట్ అప్పుడైంది సార్ ఐదేళ్లలో ఒక్క మిల్లీమీటర్ కూడా పనిచేయాల మళ్ళీ తమరు వచ్చాక ఇప్పుడు మళ్ళీ సెవెన్ పర్సెంట్ మన టెన్యూర్ లో అయింది సార్ వాళ్ళు అదే టెర్న్యూర్ వదిలేసిందా అయిపోయింది సార్ థర్టీ సెవెన్ పర్సెంట్ మనం మోటార్స్ కూడా ఇప్పుడు మీరు పెట్టి సార్ మూడు వేల ఎనిమిది వందల యాభైకి అల్రెడీ మోటార్స్ పన్ను పంతొమ్మిదిలో మీరు అమర్చు ఉన్నారు పంతొమ్మిది ఇరవై నాలుగు మీరు పెట్టిన మోటార్స్ కూడా ఉపయోగించుకోలేకపోయింది

మనకు ఎల్లో ఫ్లాగ్ నుండి వైట్ ఫ్లాగ్ వరకు పది మీటర్లు పెడుతుంది సార్ పూర్వం ఉన్న కెనాల్ పెడుతుంది సార్ దానిపైన మనము ఆ ఎల్లో ఫ్లాగ్ ఎల్లో ఫ్లాగ్ వరకు పదహారున్నర మీటర్ మనం చేయబోతున్నాం సార్ సో ఇదంతా తీసివేసి మనము మూడు వేల నాలుగు వందల యాభై నీళ్ళని తీసుకురావడానికి వైడనింగ్ చేస్తున్నాం టెన్ మీటర్స్ టెన్ మీటర్ టెన్ సార్ ఇక్కడ మాకు హార్ట్ రాక్ అన్ని వస్తువున్నాయి సార్ సిల్టీ ఈ స్లషీకి సాయిస్ ఉన్నాయి సార్ యాచువల్గా ఇప్పుడు ఉన్న గ్రౌండ్ లెవల్ కంటే ఇంకా వన్ అండ్ ఆఫ్ మీటర్స్ కిందకి వెళ్ళాలి ఎస్ సార్ ఇంకా వన్ అండ్ ఆఫ్ మీటర్ సిల్టప్ అయింది సార్ యాక్చువల్గా ఒరిజినల్ కోర్స్లో కూడా ఇదివరకే బెడ్ లెవెల్ ఉండాలి సార్ ఇవన్నీ సిల్టప్ పేపర్లు కూడా నీళ్ళు సరిగ్గా వెళ్ళట్లేదు ఇప్పుడు ఇదంతా సిల్టే అనమాట సార్ స్లష్టింగ్ సిల్కా వన్ అండ్ ఆఫ్ మీటర్ కింద వరకు ఉంది ఎస్ సార్ ఎస్ సార్ ఎప్పటి లెవెల్ పూర్తి చేస్తారు ఇవన్నీ సార్ తమ ఆజ్ఞ ప్రకారం ఇంకా యాభై రోజుల్లో మేము కంప్లీట్ చేస్తాం ఎన్ని కిలోమీటర్లు చూస్తున్నాం ఇది సార్ నేను ఎయిటీ ఎయిట్ కిలోమీటర్ నుండి కుప్పం బ్రాంచ్ కెనాల్ టు మన సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ పొంగనూరు బ్రాంచ్ కెనాల్ వరకు ఎస్సీగా చేస్తున్నాను సార్ ఇప్పుడు ఎంతమంది ఎన్ని ప్రొక్లైన్స్ పనిచేస్తున్నారు సార్ ఈరోజు టోటల్గా జీరో నుండి పై దాకా సార్ మనకు దాదాపుగా నాలుగు వందల ఇరవై ఎనిమిది ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయి సార్ మాకు జీరో నుండి సార్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ వరకు ఐదు వందల డెబ్బై నాలుగు రోలర్లు కానీ టిఫర్లు కానీ డోజర్లు కానీ ట్యాంకర్లు కానీ చేస్తున్నాయి సార్ మ్యాన్ పవర్ రెండు వేల నాలుగు వందల డెబ్బై మంది మ్యాన్ పవర్ క్యాంప్ లెవర్ ఉన్నారు సార్ వీళ్ళు కాకుండా డైలీ వచ్చి వెళ్తూ ఉంటారు సార్ సార్ ఇక్కడ ఇక్కడ ఏ టైప్ ఆఫ్ ఫస్ట్ పైన మనకు బీసీ సాయిల్ ఉంది సార్ తర్వాత హార్డ్ డిసిక్ ఉంది సార్ కింద ఎఫ్ఆర్ సార్ గట్టిగా అంటే ప్రొక్లైమ్ రాగలదు సార్ అది కింద మళ్ళీ మనము బ్లాష్ చేయడానికి హార్డ్ రాకుంది సార్ ఇక్కడ ఇందాక మనం పని చేసినాం సార్ రాక్ బ్రేకర్ అది అంటే రాక్ బ్రేకర్ పెట్టి కొట్టిస్తున్నాం సార్ ఇప్పుడు మీరు సార్ ఇక్కడ వర్క్ అంతా చూస్తున్నారు కదా ఎస్ సార్ సార్ అనుకున్న టైం ప్రకారం అయిపోయేదానికి సార్ ఇప్పుడు మనం లక్షల కిలోమీటర్లు ఈ ప్యాకేజ్ లో తీయాలి సార్ ఆల్రెడీ మనం నలభై తొమ్మిది లక్షల కిలోమీటర్లు తీసాం సార్ లక్ష రెండు వేల క్యూమీటర్లు పర్ డే ఎయిటీ ఎయిట్ టు సిక్స్టీన్ దాకా తీస్తున్నాం సార్ మనము దీనిలో నూట పదమూడు ఉప ప్రొక్లైన్లు పెట్టాం సార్ సో ఇక్కడ బ్యాంకింగ్ అన్ని చేస్తున్నాం సార్ సార్ మా ప్లానింగ్ అంతా మా ప్లానింగ్ అంతా ఫిఫ్టీ ఈ ఫిఫ్టీ డేస్ లోపల కంప్లీట్ చేయాలని ఉన్నాం పద్నాలుగు వందల మీటర్లు ఎవ్రీ డే క్లియర్ చేస్తున్నాం సార్ కెనాల్ పద్నాలుగు పద్నాలుగు వందలు